లోయలెల్లా కొండలు వంకర. ఆహా! రాజు వస్తున్నాడు, ఆహా, రాజు యేసు వస్తున్నాడు. ఆహా! మీరు పాడండి. పొద్దుకులు వాళ్ళ పేనం తీసేస్తాం కాదు. 6ంటికి మొదలు పెడితే 11 దాకా కొద్దిగా ఒకటిదేమో తాళం పోద్ది, ఒకటిదేమో రాగం పోద్ది, ఒకటి బాక్సులు ఉంటాయి కానీ స్కేలే పోయింది ఆడికి. ఇన్ని రకాల తాళాలు తిప్పలు పడుతున్నారు. నాన్న 1 మినిట్ మీకు రెస్ట్. రాజు లోయలెల్లా తప్పిడి తప్పిడి కొడుతున్నారు, కొట్టేస్తాను పట్టుకోండి. రాజు వస్తున్నాడు, ఆహా రాజు, నా రాజు యేసు వస్తున్నాడు, యేసు వస్తున్నాడు. లోయలెల్లా
చబడాలి,
కొండలు వంకర మార్గాలు
క్రమవ్వాలి.
ఓ రాజు, ఆహా! యేసు వస్తున్నాడు, యేసు వస్తున్నాడు.
ఎదురు వెళ్ళెదవు.
హల్లెలూయా.